Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం చిన్న కథ చెప్పుకుందాం. ఏంటంటే జీవితంలో పైకి రావాలంటే ఫస్ట్ ఏంటంటే ఏంటంటే ఈ కథలో నేను కొంచెం నీతి చెప్తాను. ముందు ఇంట్లో గొడవలు ఉండకూడదు, భార్యాభర్తలు సఖ్యతగా ఉండాలి. తర్వాత ఏంటంటే దేవుడు వరం ఇచ్చినప్పుడు, అంటే ఏదైనా అవకాశం వచ్చినప్పుడు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దాని గురించి ఇంట్లోని కీచులాడుకోవడం కానీ లేకపోతే అత్యాశకు పోవడం కానీ జరిగిందనుకోండి, ఏముంటుంది? ఏమీ మిగలదు, శూన్యమే మిగులుతుంది. కాబట్టి ఏదైనా మనకు వచ్చింది దొరికిన దాంతో సంతోషించాలి, దొరికిన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏదైనా అవకాశం వస్తే ఆ అవకాశాన్ని మనం బాగా ఉపయోగించుకొని పైకి వెళ్ళాలి. దాని గురించి చిన్న కథ చెప్తాను వినండి, తర్వాత మిగిలింది మాట్లాడుకుందాం. Welcome అండి. చెప్పాను కదా కథ. అనగా అనగా ఒక ఊర్లోనే ఒక భార్యాభర్త ఉంటారు. భార్యాభర్త ఉండి చాలా నీ కష్టపడుతూ ఉంటాడు భర్త. ఈవిడ ఏదో ఉన్నదాంతో భర్త తెచ్చినవేవో కష్ట తెచ్చి తెచ్చిన జాగ్రత్తగా పొదుపుగా వాడుతూ చాలా జాగ్రత్తగా ఉంటుంది ఈవిడ. ఇద్దరు చాలా సఖ్యతగా ఉంటారన్నమాట. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఎంతో చక్కగా ముచ్చటైన సంసారం. కానీ అతను ఎంత కష్టపడ్డా కూడా ఫలితం దక్కదు అతనికి. ఎంతో కష్టపడితే ఓ పది రూపాయలు రోజుకి దొరకడం కష్టమైపోతుంది. ఇలా అయినా కూడా ఆయన ఏ రోజు విసుగు చెందడు, ఏమీ అండు, ఎవరితోటి చికాకు పడ్డు, అసలు అరవడు, తిట్టడు. ఇంట్లో భార్యను కానీ పిల్లలు కానీ తిను తను తెచ్చింది తను తెచ్చింది ఏదో చేతిలో భార్య చేతిలో పెడతాడు. ఆ భార్య ఏది పెడితే అది తింటాడు, నోరు మూసుకొని ఉంటాడు. అలా బాగానే ఉంటారు, ఇద్దరు సఖ్యతగా ఉంటూ ఉంటారు. అయితే ఓ రోజు పార్వతీ పరమేశ్వరు చూస్తారు వీళ్ళని. చూసి పా పార్వతీదేవి అంటుంది, ఆ బ్రాహ్మడు అంత సాత్వికుడు, ఎంత సా నెమ్మదైన వాడు, ఎంత మంచివాడు, అలాంటి వాడికి ఎందుకు పరమేశ్వర ఇంత పరీక్ష పెడుతున్నావు నువ్వు, వాళ్ళకి ఏదైనా మంచి దారి చూపించు అని అడుగుతుంది. అనేసరికల్లా పరమేశ్వరుడు అంటాడు, నీకు తెలీదు, అత్య మనం ఎక్కువ ఎవరికి ఏది చేరాలో అదే చేరాలి, అందరికీ అన్నీ ఇచ్చేస్తే వాటి విలువ తెలియదు వాళ్ళకంటారు. లేదు నువ్వు అలాగే అన్నా అని కొన్నాళ్ళు ఇలా వాదించుకుంటారు. లేదు నువ్వు అలాగే అంటుంటే నువ్వు లేదు నీకు తెలియదని ఇద్దరు బా పార్వతీ పరమేశ్వరుడు. ఒకరోజు పార్వతీదేవి బాగా గొడవ పెడుతుంది. ఏంటని, నువ్వు లాభం లేదు, నువ్వు బ్రాహ్మణులకి నువ్వు ఇస్తావా నన్ను ఇమ్మంటావా, వాళ్ళకి సిరి సంపద, అంత మంచివాళ్ళు, అంత మంచి ఫ్యామిలీ, అంత నెమ్మదైన వాళ్ళు, చూసావా వాళ్ళు ఎలా ఉన్న, ఎంత కష్టపడుతున్నా వాళ్ళకి ఫలితం దక్కట్లేదు, తినడానికి తిండి ఉండట్లేదు, ఎందుకు వాళ్ళు ఇంకా ఎన్నాళ్ళు పరీక్ష చేస్తావు, ఇస్తావా ఇవ్వా అని ఇంకా పార్వతీది గట్టిగా అడుగుతుంది. సరే అయితే పరమేశ్వరుడు అంటాడు, సరే అయితే వెళ్దాం అంటాడు, ఇస్తానంటాడు. ఇద్దరు కూడా మా మామూలు మనుషుల రూపంలో వచ్చారంటే దేవుడిలాగానే వచ్చారు, మనుషుల రూపంలో కదా, కోరికలు తీర్చే వాళ్ళ రూపంలో, పార్వతీ పరమేశ్వరులుగా రాలేదు, కోరికలు తీర్చే రూపం నుంచి ఆ బ్రాహ్మడి దగ్గరికి వెళ్ళి, ఓ బ్రాహ్మణ బ్రాహ్మణ నువ్వు చాలా కష్టపడుతున్నావు, ఇన్ని కష్టాలు పడుతున్నావు కదా, నీకు ఏంటి నీకు నీ కోరికలు ఏమన్నా ఉంటే చెప్పు, మేము తీరుస్తాము అంటాడు. అంటే గో బ్రాహ్మణుడు అంటే నాకేముందయ్యా, ఇలా రోజు గడిస్తే చాలు, పొట్ట నిండితే చాలు, ఇలాగ అలాగంటాడు. అలా కాదు, నీకు మూడు కోరికలు తీరుస్తాను నేను, కానీ ఏంటంటే ఇవాళ సాయంత్రం నుంచి రేపు పొద్దున్న దాకా టైం ఇచ్చాను, ఈ టైంలో నువ్వు ఎన్ని నువ్వు ఏం చేసుకుంటావో, ఏం కోరికలు ఉన్నాయో, ఎలా తీర్చుకుంటావో ఇవన్నీ చూడు, ఇవన్నీ ఆలోచించి నన్ను అడుగు, నీకు ఏది కావాలో మూడు కోరికలు తీరుస్తాను. మీ ఫ్యామిలీతో ఆలోచించి, నీ భార్యతోటి పిల్లలతోటి అందరితో ఆలోచించి అడిగయ్యి అంటేను సరే అంటాడు, అయిపోతుంది. ఇంటికి వచ్చేసి తర్వాత భార్యతో చెప్తాడు, ఇలా ఇలాగా నాకు కనిపించారు ఎవరని, కనిపించేమో నాకు మూడు కోరికలు తీరుస్తా అన్నారు, ఆ మూడు కోరికలు కోరుకోమన్నారు, రేపు పొద్దున్న లోపున కోరుకోమన్నారు అది కూడాను, కాబట్టి ఏం కోరుకుందాం అంటే భార్య అంటుంది, ఏముందయ్యా మనం బాగా తిండి తినడానికి దానికి ఇది కావాలి కదా, తిండి పిల్లల్ని పోషించి మంచి పోషణ అది అడుగుతూ ఉంటుంది. మళ్ళీ కాదు కాదులే నాకు బాగా బంగారం పెట్టుకోవాలి, మంచి మంచి అని కట్టుకున్నా మంచి బాగా మంచి మంచి నగలు చేయించుకొని పెట్టుకోవాలనుంది, అది అడుగుతూ ఉంటుంది. కాదు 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 నాకు చీరలు మంచి మంచి చీరలు లేదా పెద్ద బంగళా కట్టుకోవాలనుంది అని అంటుంది. ఇలా ఈత ఈవిడ అన్నదానికన్నీ అతను వద్దు, ఇలా వద్దు, అలా వద్దు అని ముందు నగలాడి అంటే ముందు పిల్లలకి భోజనం బాగా పెంచుదాం, మంచి భోజనం అది వచ్చేటట్టు చూస్తే చాలు అంది కదా భార్య. నీకు అంత చిన్న కోరిక ఏంటి, ఇవ్వక ఇవ్వక వాళ్ళు కోరికిస్తున్నప్పుడు నువ్వు అంత చిన్నదేమిటి, ఇంకా పెద్ద కోరిక కోరుకోవాలి అని ఇతను వాదించేస్తాడు. ఆ కోరికను కాదు కొట్టి పారేస్తాడు. రెండోసారి ఏమిటి అడుగుతుంది, నాకు బాగా బంగారం నగలు పెట్టండి, బంగారం నగలు ఏం చేస్తావు నువ్వు ఇలాగా అలాగా అని దాన్ని కొట్టిపారేస్తాడు. కొన్ని పెద్ద బంగళా కొనుక్కొని అందరూ హాయిగా డబ్బులు అన్నీ ఇచ్చిన తర్వాత అష్టైశ్వర్యాలతోటి పిల్లలతో సంతోషం ఉంది, ఏం దా అది ఎన్నాళ్ళు ఉంటాయి ఏంటి, కూర్చొని తింటే కొండలు కరిగిపోతాయి, అలా కాదు మనకి ఎప్పటికీ వచ్చేటట్టు. ఇలా వీళ్ళిద్దరూ వాదించుకుంటూ ఉంటారు. దాంతో వాదించుకుంటూ వాదించుకుంటూ కోపం వచ్చేసి పెళ్ళాన్నేమో ఇద్దరు అంత శాంత స్వరూపుడైన వాడు కూడాను ఆ పెళ్ళాన్ని వాదన వాదన వేసిన తర్వాత నువ్వు కోతి అయిపోతావు చూసుకో అంటాడు. కరెక్ట్గా తెల్లారుతూ ఉంటుంది, పార్వతీ పరమేశ్వరుడు అడుగు పెడుతుంటే నువ్వు కోతి అయిపోతావు అంటాడు. వీళ్ళు రెండు వారు అనేసరికల్లానేమో ఈ పెళ్ళాం కూడా నువ్వు కూడా కోతి అయిపోతావు అంటాడు. ఇద్దరు కోతులు అయిపోతారు. రెండు వీళ్ళు అన్నారు కదా, వీళ్ళు ఫస్ట్ నోట్లో పొద్దున్నే ఏ మాట వచ్చి కోరిందో అది కోరిక అనుకొని వీళ్ళిద్దరు కోతులు అయిపోతారు. చూసేసరికల్లా పిల్లలు ఇద్దరు ఏడుస్తూ ఉంటారు, అయ్యో అమ్మ నాన్న కోతులు అయిపోయారు ఎలాగా ఎలాగని. అప్పుడు పిల్లలు వీళ్ళని చూసి వీళ్ళు అడుగుతారు, మీ రెండు కోరికలు అయిపోయి మీ అమ్మ నాన్న కోతులు కావాలనుకున్నారు, మీకేం కోరిక కావాలంటే. అప్పుడు ఆ పిల్లలిద్దరు ఎంత బుద్ధిమంతులండి. వాళ్ళ పిల్లలిద్దరు ఏమంటారంటే, మా అమ్మ నాన్న మామూలుగా అయిపోవాలి, మాకు డబ్బులు ఉన్నా లేకపోయినా మీరు అందరం కలిసి మంచిగా సంతోషంగా ఇదివరకులా బతకాలనుకుంటున్నాము, మాకు అది చాలు అంటారు. వెంటనే పార్వతీ పరమేశ్వరులు వాళ్ళిద్దరిని కరెక్ట్గానే మా ఇదివరకు ఎలా ఉన్నారో అలా చేసేసి మాయమైపోతారు. మాయమైపోయిన తర్వాత అప్పుడు వీళ్ళు అనుకుంటారు, ఏమీ లేకపోయినా మనం సంతోషంగానే బతుకుతున్నాం కదా, ఉన్నంతలో తిని ఉన్నంతలో ఉన్నాము, అనవసరంగా అత్యాశకు పోయాము, వాళ్ళెవరో కోరికలు తీరుస్తారు, దేవుళ్ళు కోరికలు తీరుస్తాయి, ఇలా అలా అనుకున్నాము, అయ్యో మన బతుకంతా ఇలా అయిపోయిందే అనేసుకొని విచారిస్తూ ఉంటారన్నమాట. అయితే మనం ఇద్దరు సఖ్యతగా ఉండి మంచి కోరికలు కోరుకున్నాం అనుకో, ఎంత బాగుండేది, మన భవిష్యత్తు బాగుండేది, పిల్లల భవిష్యత్తు బాగుండేది. మన ఇద్దరికన్నా మన ఇద్దరు పిల్లలే చాలా చాలా నయము, మనం బాగుండాలని కోరుకున్నారు, మన మామూలు అయిపోవాలని కోరుకున్నారు. పోన్లే ఇకనైనా కూడా దేనికి అత్యాశ పోవద్దు, ఉన్నదాంతో తృప్తిగా బతుకుదాం, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. మన పిల్లలు చూడు మనకన్నా తెలివైన వాళ్ళు, వచ్చిన అవకాశాన్ని వాళ్ళు అప్పుడు ఏ మాకు ఇవి అవి అని అడగకుండా మా అమ్మ నాన్న బా మామూలు అయిపోవాలన్నారు కాబట్టి మనం ఇలా మామూలు అయిపోగలం, వాళ్ళ స్వార్థం గురించి వాళ్ళు ఏమో కోరుకుంటే మనం కోతుల్లో ఉండి కొట్టుకుంటుందము. చూసావా, ఏదైనా కూడా ఏ టైంకి ఏది వస్తుందో ఆ టైంని చూసి సద్వినియోగం చేసుకోవాలి. చూసావా మనం ఎంత పొరపాటు చేస్తామో, భార్యాభర్త ఒకరికొకరు సారీ చెప్పుకుంటే ఇది. చూసారా, ఏ టైంకి ఏది వస్తుందో తెలియదు, అది మంచా చెడా అనేది ఆలోచించుకుని తప్పని ఆలోచన నిర్ణయం తీసుకోవాలి. అత్యాశకు పోయి ఇది కాదు ఇంకోటి వస్తుంది, అది కాదు ఇంకోటి వస్తుంది, అది కాదు ఇంకోటి మొత్తానికి సున్నా గుడ్డు సున్నా అయిపోయింది వాళ్ళకి. అలాగే మా వాళ్ళకే ఏంటి ఇందులో కథలో మనం తెలుసుకోవాలి నీతని మనకు కూడా రేపొద్దున అత్యాశ పోకుండా కరెక్ట్గా ఎంత కావాలో అంతలోనే ఉంచుకొని, ఎంత కోరుకోవాలో అంతలోనే కోరుకొని, ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. చూసారు ఎంత సాత్వికుడు బ్రాహ్మడు పెళ్ళాం మీద వచ్చాడు, పెళ్ళాం పడ్డది, ఒకళ్ళొకళ్ళు శపించుకున్నారు, కోతులైపోవాలి, ఇన్ని కష్టాలు పడ్డారు. ఎందువల్ల? అత్యాశ అయిపోయారు. టైంకి వాళ్ళ కోరికలు అంటే వాళ్ళకి అసలు టైంని కరెక్ట్గా వాళ్ళు ఆ ఏది అడగాలో అది అడగలేకపోయారు. ఏవేవో ఆలోచనలు కోరికలు ఎక్కువైపోయి అనవసరంగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు పాడు చేసుకున్నారు. ఇదండి కదా, బాగుంది కదా కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే ఏదైనా టైంకి మనకు వచ్చిందనుకోండి, అరటిపండు వచ్చినట్టు కొన్ని కొంతమందికి అవకాశాలు చాలా ఈజీగా వస్తాయి, కానీ అది గ్రహించరు. ఇంకా ఏదైనా పెద్ద చేద్దామా, ఇంకా ఏదైనా చేద్దామా అని గ్రహి ఆలోచించరు. అలాంటి వాళ్ళు నష్టపోతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడాను వచ్చిన దాన్ని, చిన్నది వస్తే చిన్నదే, మనకు అంతే ప్రాప్తం, చిన్నది తీసుకోవాలి, పెద్దది వస్తే పెద్దది, అంతే ప్రాప్తం. కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా అలాగే సమానంగా స్వీకరించాలి. ఇవి వచ్చినా దేవుడు మనకి ఏది ఇచ్చినా మన మంచికే అనుకోవాలన్నమాట. ఇదండి, ఎంత బాగుందో కదా ఇవాళ ఈ కథ, చాలా బాగుంది, ప్రతి ఒక్కరికి పనికొచ్చేదేను. ఓకేనా? చెరో పొడుపు కథలోకి వెళ్దాం. నేను పొడుపు కథ సమాధానం ఏంటంటే పోస్ట్ బాక్స్ లెటర్స్ వేస్తూ ఉంటాం కదా, చెప్పాను కదా ఈ జనరేషన్ వాళ్ళకి తెలియదు కానీ మనందరికీ తెలుస్తుందని పోస్ట్ బాక్స్. అయితే ఇవాళ పొడుపు కథ ఏంటంటే, నా ఒంటి నిండా రంధ్రాలు, కానీ ఇంక నీటిని గట్టిగా పట్టి ఉంచుతాను, నేను ఎవరిని? మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, నా ఒంటి నిండా రంధ్రాలు కానీ నేను నీటిని గట్టిగా పట్టించుతాను, నేను ఎవరిని? సమాధానం పెట్టండి. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.